హాయ్ సార్, నమస్తే.
హాయ్ అండి.
సార్, ఆహ్, చూసుకున్నట్టయితే మైనర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మ్యూచువల్ ఫండ్స్‌లో ఇన్వెస్ట్ చేయాలంటే అసలు ఎలా చేయాలి? అంటే చేయడానికి అవకాశం ఉందా? ఉంటే ఎలా చేయాలి?
విజయ్ గారు, మంచి క్వశ్చన్ అండి. ఈ ఈ మన ప్రజెంట్ సినారియోలో ప్రతి ఒక్కరు ఆలోచించేది ఏంటంటే పిల్లల ఎడ్యుకేషన్, లేకపోతే పిల్లల మ్యారేజ్.
హ్మ్. యాహ్!
సో పిల్ల సో వాళ్ళ ఫోకస్ ఏముంటుందంటే పిల్లల పేరు మీద మనం ఇన్వెస్ట్ చేయొచ్చా మ్యూచువల్ ఫండ్లో అనేది క్వశ్చన్ మార్క్.
హ్మ్. హ్మ్.
సో ప్రతి ఒక్కరికి మనం ఇవాళ మాట్లాడుకునే టాపిక్ ఏంటంటే మ్యూచువల్ ఫండ్స్లో పిల్లలు అంటే మైనర్ బిలో ఎయిటీన్ ఇయర్స్ వాళ్ళ పేరు మీద మనం ఇన్వెస్ట్ చేయొచ్చా?
హ్మ్. హ్మ్.
కొంతమంది ఏంటంటే పేరెంట్సే ప్లాన్ చేస్తుంటారు.
హ్మ్.
కొంతమంది గ్రాండ్ పేరెంట్స్ మనవరాలకి మనవడికి వాళ్ళకి ఏదో ఇవ్వాలి, ఏదో చెయ్యాలి, ఇన్వెస్ట్ చేయాలి అని చెప్పేసి ప్లాన్ చేస్తుంటారు.
హ్మ్.
సో అలాంటి వాళ్ళందరికీ ఈ వీడియోనండి.
హ్మ్. హ్మ్.
ఎవరైతే child minor below eighteen years ఉంటారో ఆ, మనం అలాంటి వాళ్ళకి మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్స్ అనేది ప్లానింగ్ అనేది చేసుకోవచ్చు.
హ్మ్. ఓకే.
కాకపోతే ఆ, ఆ, ఎందుకంటే my child minor కాబట్టి మ్యూచువల్ ఫండ్స్లో ఎప్పుడైనా ఇన్వెస్ట్ చేసేటప్పుడు కేవైసీ చేయాలి. సో కేవైసీ చేయాలి.
ఓకే.
పాన్ దానికి పాన్ కార్డు, ఆధార్ కార్డు అవన్నీ ఉండాలి.
హ్మ్.
సో మైనర్ కేసులో ఏంటంటే ఇవన్నీ ఉండవు కాబట్టి ఒక గార్డియన్ని తీసుకుంటూ, అంటే గార్డియన్ అంటే వాళ్ళ parents,
హ్మ్. ఉండదు. హ్మ్. హ్మ్. Yeah! Mother or father.
Mother కానీ ఫాదర్ కానీ వాళ్ళ పేరు మీద కేవైసీ చేసి వాళ్ళ పేరు మీద నుంచి గార్డియన్గా వాళ్ళని పెడుతూ పిల్లల పేరు మీద ఇన్వెస్ట్మెంట్స్ అనేది చేయొచ్చు.
హ్మ్. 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 ఓకే.
సో ఇది చేసేటప్పుడు ఏమవుతుందంటే మేడం, జనరల్గా ప్రతి ఒక్క మైనర్ ఉండేటప్పుడు గా- ఏదైనా ఆపరేషన్స్ ఏదైనా మనం కొనాలనుకున్నా అమ్మాలనుకున్నా ఏదైనా సరే గార్డియన్నే చేస్తుంటారు.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మైనర్ ఉండేటప్పుడు ఆ, వాళ్ళకి మనం మైనర్ అకౌంట్, బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేసి మనం ఇన్వెస్ట్మెంట్స్ అనేది ఆ అకౌంట్ నుంచి చేయొచ్చు.
హ్మ్. ఓకే.
లేదు లేదు మైనర్ అకౌంట్ లేదు, మా ఫాదర్ కానీ మదర్ అకౌంట్ నుంచి బ్యాంక్ అకౌంట్ నుంచి ఇన్వెస్ట్మెంట్స్ చేద్దాం అనుకున్నా సరే ఆ పాసిబిలిటీ అనేది ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఓకే. కాకపోతే ఇన్వెస్ట్మెంట్స్ వరకే చేయగలుగుతారే తప్పించి వాళ్ళు ఎప్పుడైనా డబ్బులు కావాలనుకునేటప్పుడు వాళ్ళ అకౌంట్లో తీసుకోలేరు.
హ్మ్.
అప్పుడు మైనర్ అకౌంట్ కంపల్సరీ ఉండవలసిందే.
ఓకే. ఓకే.
రైట్. సో మేడం, ఇప్పుడు నేను చెప్పినట్టుగా మనం ఎప్పుడైనా ఒక చైల్డ్ ప్లాన్ కానీ మనం సెలెక్ట్ చేసుకుంటూ మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయాలంటే ఫస్ట్ కేవైసీ చేయాలి గార్డియన్ది.
హ్మ్. హ్మ్.
వాళ్ళు చేసి వాళ్ళ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్ నుంచి ఇన్వెస్ట్మెంట్స్ అనేది స్టార్ట్ చేయొచ్చు చైల్డ్ ప్లాన్స్లో.
ఓకే. హ్మ్.
సో ఇది ఏంటంటే చైల్డ్ ప్లాన్ ఎప్పుడైనా తీసుకునేటప్పుడు ఏంటంటే మనం ఎస్ఐపి రూపంగా చేయొచ్చు, లంసమ్ రూపంగా కూడా ఇన్వెస్ట్మెంట్స్ అనేది చేయొచ్చు మనం.
హ్మ్.
సో ఎస్ఐపి అయితే మనం మనకి ఎంత కార్పస్ కావాలి అనుకునే ఒక ఏదైనా గోల్ పెట్టుకోగలిస్తే ఎయిటీన్ ఇయర్స్కి వచ్చినప్పటికి నాకు ఇరవై ఇరవై లక్షలు ముప్పై లక్షలు ఎంతో గోల్ పెట్టుకుని ఒక కార్పస్ కావాలనుకునేది బట్టి మన ప్లానింగ్ అనేది చేసుకుంటూ పోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఎస్ఐపి అవనండి, లంసమ్ అవనండి.
ఆ!
ఇన్వెస్ట్మెంట్స్ అనేది ఈ రెండు వే ఆఫ్ పాసిబిలిటీస్ ఉంటుంది. ఎస్ఐపి చేయొచ్చు, లంసమ్ చేయొచ్చు.
ఓకే. హ్మ్.
ఇన్వెస్ట్మెంట్స్ చేసుకుంటూ వెళ్ళొచ్చు.
హ్మ్.
ఎయిటీన్ ఇయర్స్ వరకు ఒకవేళ వాళ్ళ చైల్డ్ ప్లాన్లో కానీ మనం పెట్టామనుకోండి, ఓకే, ఎప్పుడైతే మేజర్ అవుతారో, మేజర్ అవ్వకముందు అంటే ఎయిటీన్ ఇయర్స్ వరకు చైల్డ్ ప్లాన్లో మనం ఇన్వెస్ట్మెంట్స్ అనేది ఎంతైనా చేసుకోవచ్చు, ఎస్ఐపి మూలంగా, లంసమ్.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఎయిట్
ఏది బెటర్ అంటారు ఆ రెండిట్లో?
రెండు రెండు బెటరే మేడం.
హ్మ్.
ఎందుకంటే రెండు ఎందుకు బెటర్ అంటున్నానంటే అందరూ ఎస్ఐపి చేయలేరు, అందరూ లంసమ్ చేయలేరు.
హ్మ్. హ్మ్. చేయలేరు. అవును.
ఎవరైతే లంసమ్గా ఇన్వెస్ట్మెంట్ చేయగలరో, ఒకసారి చేసి వదిలేద్దాం అనుకుంటారో లంసమ్ పాసిబిలిటీ బెటర్ ఉంటుంది.
హ్మ్.
ఎవరైతే తక్కువ జీతం ఉండి నేను మంచి చదువు చదివించాలని చెప్పి ఒకసారి ఎస్ఐపి చేయగలను అని అనుకున్న వాళ్ళు ఎస్ఐపి రూపంగా ఇన్వెస్ట్మెంట్స్ అనేది చేస్తూ వెళ్ళాలి.
హ్మ్. హ్మ్.
ఈ రెండు పాసిబిలిటీస్ ఉంటాయి. కానీ ఎయిటీన్ ఇయర్స్ ఎయిటీన్ ఇయర్స్ ఒకవేళ చైల్డ్ ప్లాన్లో పెట్టేటప్పుడు ఏంటంటే lock in period five years ఉంటుంది.
ఓకే.
Which ever is max అంటే ఎయిటీన్ కానీ లేకపోతే ఫైవ్ ఇయర్స్ లాక్ ఇన్ కానీ. సో అంతవరకు తీయలేరు.
హ్మ్.
ఒకవేళ తీయాలనుకున్నా సరే మైనర్ అకౌంట్ మీద అకౌంట్ ఉండాలి.
హ్మ్.
సో ఎయిటీన్ ఇయర్స్ వరకు చైల్డ్ ప్లాన్లో ఇన్వెస్ట్ చేసేటప్పుడు ఎయిటీన్ ఇయర్స్ వరకే మీరు ఇన్వెస్ట్మెంట్స్ అనేది చేయగలుగుతారు.
హ్మ్.
ఎయిటీన్ తర్వాత మేజర్ అయిపోయిన తర్వాత మీరు ఆ చైల్డ్ ప్లాన్లో ఇంక ఇన్వెస్ట్ చేయలేరు.
హ్మ్. ఓకే.
ఓకే, అక్కడ వరకు ఆగిపోతుంది.
అంటే తీయడానికి ఉంటదా సార్ మధ్యలో చైల్డ్ ప్లాన్ అయితే?
కాకపోతే అదే మీకు ఫైవ్ ఇయర్స్ లాక్ ఇన్ ఉంటుంది, లేకపోతే whichever is eighteen years major తర్వాత తీసుకోవడానికి అవుతుంది.
హ్మ్.
కాకపోతే వా వాళ్ళు తీసుకునేటప్పుడు మాత్రం కంపల్సరీ చైల్డ్ పేరు మీద బ్యాంక్ అకౌంట్ ఉండాలి. అది మైనర్ అకౌంట్ ఉండాలి, లేకపోతే మేజర్ అకౌంట్ ఉండాలి.
హ్మ్. హ్మ్.
అంటే ఎయిటీన్ ఇయర్స్ తర్వాత అయినా అకౌంట్ అనేది ఉండాలి.
హ్మ్. హ్మ్.
సో రిడమ్షన్ తీసుకునే తీసుకోవాలనుకునేటప్పుడు
హుహు.
మేడం ఎప్పుడైతే ఇలాంటి ఎయిట్ నేను చెప్పాను కదా, ఎయిటీన్ ఇయర్స్ వరకు మన ఇన్వెస్ట్మెంట్స్ అనేది చేయొచ్చు, ఎస్ఐపి కానీ లంసమ్ కానీ.
హ్మ్.
కానీ ఎయిటీన్ ఇయర్స్ దాటిన తర్వాత చైల్డ్ ప్లాన్లో ఏదైతే మనం ఆల్రెడీ ఇన్వెస్ట్ చేసామో అలాంటి స్కీమ్స్లో మళ్ళీ ఇన్వెస్ట్ చేయలేం, కంటిన్యూ చేయలేం.
హ్మ్. ఓకే.
కాకపోతే ఆల్రెడీ ఇన్వెస్ట్ చేసిన అమౌంట్ ఏదైతే ఉందో దాన్ని అలా వదిలేయచ్చు, అది వదిలేయచ్చు.
హ్మ్. ఓకే.
ఇంకో పది సంవత్సరాల వరకు నాకు అవసరం లేదు అనుకునేటప్పుడు అలా వదిలేస్తుంటే దాన్ని బట్టి మన మార్కెట్ వాల్యూ ఎలా పెరుగుతూ ఉంటుందో దాన్ని బట్టి మన రిటర్న్స్ కూడా జనరేట్ అవుతుంటుంది.
దానికి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ వస్తుంది. హ్మ్. హుహు.
లేదు లేదు నాకు చైల్డ్ ప్లాన్లో వద్దు ఇంకెక్కడైనా ఇన్వెస్ట్ చేయొచ్చు అనుకున్నా సరే మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటూ ఒక మేజర్ మేజర్ అయిన తర్వాత మేజర్ అయిన తర్వాత కేవైసీ చేయించడం, తర్వాత బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయడం, తర్వాత ఒక చిన్న ఫార్మాలిటీస్ ఉంటాయి.
హ్మ్. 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 హ్మ్.
మే మైనర్ నుంచి మేజర్కి వెళ్ళేటప్పుడు ఆ మైనర్ ఎవరైతే పిల్లోడు ఉన్నాడో పిల్లోడో పాప ఉన్నారో వాళ్ళకి ఈ మేజర్ అకౌంట్ ఓపెన్ చేస్తూ ఒక కేవైసీ చేసి ఒక బ్యాంక్ అకౌంట్ అన్నీ ఓపెన్ చేసి ఆ ట్రాన్స్ఫర్ ఆ మైనర్ నుంచి ఆ మేజర్ పర్సన్ చైల్డ్కి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
హ్మ్. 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 ఓకే.
రైట్.
హ్మ్.
సో ఈ విధంగా ప్రతి ఒక్క మ్యూచువల్ ఫండ్స్లో కూడా చిన్న పిల్లలు కూడా ఇన్వెస్ట్మెంట్స్ అనేది చేస్తూ వెళ్ళచ్చు.
హ్మ్.
దీంట్లో రిటర్న్స్ అని అడుగుతారా మీరు?
హ్మ్.
సిమిలర్గా మన ఈక్విటీ రిలేటెడ్ మ్యూచువల్ ఫండ్స్ ఎలాగైతే జనరేట్ చేస్తుందో ఒక twelve to fifteen percent on an average తీసుకుంటూ, అంటే హిస్టారికల్ డేటా చూసుకుంటుంటే మనం జనరల్గా ఈ twelve to fifteen percent returns అనేది జనరేట్ చేస్తుంది ఇంతవరకు.
హుహు.
సో దా బేసిస్ మీద మనం ఒక ట్వెల్వ్ పర్సెంట్ తీసుకున్న మంచి వెల్త్ అనేది క్రియేట్ అవుతుంది మేడం.
హుహు. ఓకే.
సో ఇవన్నీ మేజర్ ఇంపార్టెంట్ ఇష్యూస్ అండి. అంటే ఎప్పుడైతే మనం ఒక పిల్లల పేరు మీద చేయాలి అనుకునేటప్పుడు ఎవరైతే ఎయిటీన్ ఇయర్స్ దాటిన తర్వాత కొంత ఫిజికల్ ఫార్మాలిటీస్ ఉంటాయి.
హ్మ్.
అంటే మీరు ఫిజికల్గా వెళ్ళి ఒక ఏ ఏఎంసీ అయితే మీకు చైల్డ్ ఫండ్ ఇస్తుందో అక్కడికి వెళ్ళి బ్యాంక్ అప్డేషన్ చేసుకోవడం, కేవైసీ అప్డేట్ చేసుకోవడం, తర్వాత బ్యాంక్ కొత్త బ్యాంక్ ఏదైతే ఉన్నా దానికి ఒక ఇది ఉన్నది, దానికి ఒక అప్లికేషన్ ఫామ్ కూడా ఉంటుంది, Minor to major.
యాహ్! హ్మ్. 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 హ్మ్.
ఆ ఫామ్ సబ్మిట్ చేసి ఫిలప్ చేసి ఇవ్వడం.
ఓకే.
సో ఈ ఫార్మాలిటీస్ అన్నీ చేయడానికి యాజ్ ఆన్ టుడే మన పర్టికులర్ ఏఎంసీకి వెళ్ళి చేసుకోవాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
సో ఆన్లైన్ అయితే ఇంతవరకు రాలేదు, బట్ ఫ్యూచర్లో వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, మనం చెప్పలేం.
హ్మ్. హ్మ్.
దీనికి కావాల్సింది ఏంటంటే date of birth certificate.
Okay.
పిల్లలు ఎవరైతే మైనర్ ఉంటారో date of birth certificate
Must.
must ఉండాలి.
హ్మ్.
సో ఎందుకంటే మైనర్ అని ప్రూవ్ చేయడానికి.
అవును.
సో మీరు ఒకవేళ ప్రూవ్ చే ఇప్పుడు కొన్ని కొన్ని ప్లాట్ఫామ్స్ ఏంటంటే అడగట్లేదు, డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కూడా అడగట్లేదు.
హ్మ్. హ్మ్.
కాకపోతే మీరు మేజర్ అయినప్పుడు మీరు మైనర్ అన్నారు కదా అని అప్పుడు కానీ వెరిఫై వెరిఫికేషన్ వచ్చిందనుకోండి, మళ్ళీ అది తీయడానికి కానీ తీయడానికి రిడమ్షన్ కానీ తీయడానికి ప్రాబ్లం అవుతుంటుంది.
హ్మ్. హ్మ్. కుదరదు. హ్మ్.
సో నేను చెప్పేది ఏంటంటే ఎవరైనా సరే ఒక మైనర్ పేరు మీద స్టార్ట్ చేద్దాం అనుకునేటప్పుడు ఈ డీటెయిల్స్ అన్ని డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అనేది ఉండి దాని పరంగా ఏదైతే డేట్ ఆఫ్ బర్త్ ఉందో దాని పరంగా ప్లానింగ్ అనేది చేసుకుంటూ వెళ్ళాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మేడం, ఇది చూసుకునేటప్పుడు ట్యాక్సేషన్ కూడా చూసుకుంటే ఎవరైతే ఇప్పుడు మ్యూచువల్ ఫండ్స్ ఇన్వెస్ట్ చేస్తుంటారో ఒకవేళ ట్యాక్సేషన్ కానీ ఏదైనా మధ్యన తీసుకున్నారనుకో గార్డియన్కి ట్యాక్సేషన్ అనేది పడుతుంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎప్పుడైతే మేజర్ కన్వర్ట్ అయిపోయి పిల్లలకి వెళ్ళిపోతుందో వాళ్ళకి వెళ్తుంది, రైట్?
ఓకే.
సో
ఇప్పుడు ఎప్పుడైతే మేజర్ అయితారో సార్, తీసుకోవడానికి ఏమైనా ఫార్మాలిటీస్ ఉంటాయా అప్పుడు?
తీసుకోవడానికి ఫార్మాలిటీస్ అంటే అన్ని ప్రాసెస్ అన్ని మైనర్ టు మేజర్ కన్వర్ట్ చేశారనుకోండి, తీసుకోవడానికి ఆన్లైన్ చేసేయచ్చు మనం.
హ్మ్.
రిడెంప్షన్ కావాలనుకున్నప్పుడు మనకి ఇంత డబ్బులు కావాలి అనుకునేటప్పుడు డైరెక్ట్గా ఆన్లైన్ చేసేస్తే డైరెక్ట్ వాళ్ళ బ్యాంక్ అకౌంట్కి క్రెడిట్ అయిపోతుంది, రైట్?
ఓకే. హ్మ్. క్రెడిట్ అవుతుంది. ఓకే.
సో ఈ విధంగా ఎప్పుడైనా రిడెంప్షన్ లేకపోతే ఇన్వెస్ట్మెంట్స్ అనేది ప్రాబ్లం కాదు, ఆన్లైన్ చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
But my minor to major ఎప్పుడైతే ఎయిటీన్ ఇయర్స్ రీచ్ అవుతారో అప్పుడు ఫార్మాలిటీస్ ఉంటాయి.
okay. హ్మ్. ఓకే.
వాళ్ళ గార్డియన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెళ్ళి ఆ మైనర్ టు మేజర్ అనేది మార్చుకోవాలి.
హ్మ్. మార్చుకోవాలి.
ఎవరైతే గార్డియన్ ఉంటారో వాళ్ళు వెళ్ళి మార్చుకోవాలి.
హ్మ్.
పిల్లలకి ఫస్ట్ కేవైసీ చే పాన్ కార్డ్ తీసుకోవాలి, ఆధార్ కార్డు ఉండాలి, కేవైసీ చేయించాలి.
హ్మ్. హ్మ్. ఒకవేళ చేంజ్ చేయకుండా అప్పుడు మనం తీసుకోవాలనుకున్నాం అమౌంట్ మొత్తం, అప్పుడు రాదా?
కేవైసీ చేయించిన తర్వాత లేదు, ఎందుకంటే మీరు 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 ఇన్వెస్ట్ చేసింది మైనర్ పేరు మీద.
ఓకే. ఆ!
సో మైనర్ మేజర్ అయిన తర్వాత ఇవన్నీ డీటెయిల్స్ ఉంటేనే మైనర్ అకౌంట్లోనే క్రెడిట్ అవుతుంది డబ్బులు.
హ్మ్. ఓకే.
రిడమ్షన్ తీసుకునే డబ్బులు మైనర్ అకౌంట్లో. మీ గార్డెన్ పెట్టారు కదా అని చెప్పి గార్డెన్కి ఇవ్వరు.
ఓకే.
పిల్లల పేరు మీద పెట్టేటప్పుడు గార్డియన్‌కి ఇవ్వరు.
ఓకే.
పిల్లల పేరు మీదే అకౌంట్ తీసుకుని అప్- వాళ్ళ అకౌంట్లోనే క్రెడిట్ చేస్తారు.
అప్పుడు ఎస్ సార్. హ్మ్.
సో ఈ ఇవన్నీ డీటెయిల్స్ మనం క్లియర్గా అర్థం అవుతే ఆ, ప్రతి ఒక్కరికి అర్థమయ్యేది ఏంటంటే, పిల్లల పేరు మీద, చిన్న పిల్లల పేరు మీద ఎవరైతే ఫ్యూ మంత్స్ కానీ one year one year two years baby ఉన్న ఉన్నప్పుడు కూడా ఇలాంటి ఇన్వెస్ట్మెంట్స్ చేస్తే పెద్ద కార్పస్ అనేది క్రియేట్ అవుతుంది.
హ్మ్.
వాళ్ళ చదువులకో లేకపోతే పెళ్ళిళ్ళకో ఏదో విధంగా ఎంతో కొంత హెల్ప్ అవుతుంటుంది.
హ్మ్. ఆ!
సో ఈ- నేను చెప్పేది ఏంటంటే, పిల్లలు ఎప్పుడైతే చి- చిన్నప్పుడే యంగ్ ఏజ్లో పుట్టిన వెంటనే ఒక చిన్న అమౌంట్ కూడా స్టార్ట్ చేసుకుంటూ పోతే ఒక మంచి వెల్త్ అనేది క్రియేట్ అవుతుంది madam.
చిన్న ఉన్నప్పుడు. హ్మ్. హ్మ్. Right. Thank you sir. చాలా.
Thank you madam. Thank you.